ఇవాళ ఏ వాస్తు సిద్ధాంతి మాట్లాడుతున్నాడు దీని మీద?
ఇప్పుడు ఈ నీడ ఇలా ఉంటే ఏంటి అని అర్థం. How do they have to?
ఏం లేదు, అది ట్రావెల్ చేస్తుంది కదా, దీని నీడ దీని మీద పడుతున్నప్పుడు మార్నింగ్ లాంగెస్ట్గా ఉంటుంది.
అవును, ఇది
ఆ సంచారం అలా దక్షిణానికి వచ్చే కొద్దీ ఈ రొటేషన్ షార్ట్ అవుతూ ఉంటుంది.
ఇది షార్ట్ అవుతుంది, షార్ట్ అవుతుంటుంది.
షార్ట్ అవుతున్నప్పుడు ఈ స్పెసిఫిక్ పాయింట్ ఇది ఎక్కడ టచ్ అవుద్దో ఇది మార్నింగ్ పాయింట్ అనమాట. అది ఈ యొక్క ఏదైతే ఒక మినియేచర్ గ్లోబ్ మనం వేసామో దీనికి ఉదయం వచ్చే పాయింట్ వెస్ట్న ఉదయం రికార్డ్ చేస్తాం. మళ్ళా రికార్డ్ చేసిన తర్వాత ష్రింక్ అవుతూ వెళ్తుంటుంది. ఆ సూర్యుడు అలాగా వస్తుంటాడు. ఒక స్పెసిఫిక్ పాయింట్ దగ్గరికి వచ్చినప్పుడు ఇలాగ వచ్చి ఇంకా ఇలా రావడం మొదలెడతాడు. ఇక్కడ ఎక్కడో ఇంకోటి రికార్డ్ అవుతుంది రెండున్నర టైంకి ఆఫ్టర్నూనే అయినప్పుడు ఈ పాయింట్ ఏ, ఈ పాయింట్ బి, ఈ రెండింటిని మనము ఒక లైన్ గీసినప్పుడు ఆ లైను ఈ రోజున ఉత్తరం దిక్కు,
ఈవినింగ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్. అచ్చా,
ఈ రోజుకి ఉత్తరం దిక్కు సాధించాం. కానీ అసలైంది కాదు. ఎందుకు మనం ఆల్రెడీ నేను మాట్లాడుకున్నాం, మనం ఉత్తరార్ధగోళంలో ఉన్నాము. ఇది డిసెంబర్ నెల. డిసెంబర్ నెల ఉన్నప్పుడు మనకి కొంత కొన్ని గంటల వేరియేషన్ డే టైం అనేది మనకి తగ్గుతుంది. ఆ వేరియేషన్ అనేది వాడికి పెరుగుతుంది.
పెరుగుతుంది.
అంటే ఇద్దరు ఇంబ్యాలెన్స్గానే ఉన్నాం ఇవాళ. వాడికి ఎక్కువైపోయింది, తగ్గిపోయింది.
తగ్గింది.
సో ఇదే ఇల్లు కట్టుకోవాలనుకున్నాడు ఉత్తరార్ధగోళంలో ఆ కరెక్షన్ ఒక రకంగా చేసుకోవాలి. ఇదే ఇది పెరిగింది వాడికి, అవతల వాడికి, వాడి కరెక్షన్ ఆపోజిట్గా చేసుకొని దిక్కులు సాధించాలి. ఫైనల్గా భూమధ్య రేఖనే మనం సాధించాలి అనుకోని, అది ట్రూ డైరెక్షన్ అన్నమాట.
మార్కింగ్కి ఇది బేస్ ఫండమెంటల్.
మరి దిక్కు తెలిస్తేనేగా ఇప్పుడు ఇంటిని మదర్ వాళ్ళని ఇప్పుడు దీనికి ఈ లైన్కి ఒక లైన్ తీసుకుని దీనికి అనుగుణంగా వేస్తాం. చూసారా ఎంత లెక్క ఉందో. మనం అదంతా డిఫైన్ చేసాం, మదర్ వాళ్ళని చేసాము, శుద్ధ ప్రాచి అంటున్నాం కదా.
దిక్కులు లేకుండా ఉంటే ఎందుకు వేస్ట్ కదా.
ఏం చేయొచ్చు కదా, ఇప్పుడు శుద్ధ ప్రాచి కనుక్కుంటున్నాం. కానీ వాళ్ళు వచ్చింది today's direction, not original direction. We have to correct the variation of that Uttarayana Kala, or the we have to correct the time of the variation of that Dakshinayana Kala. అది ప్రతి పది రోజులకి ఎంతెంత సరిచేయాలని స్థపతి మాన్యువల్లో ఉంది.
ఇంక్లినేషన్.
ఓకే,
ఇన్ని అంగుళాలు సరిచేయాలి చెందాలని. కాకపోతే కొంత లింక్ మిస్ అవడం వల్ల అది మూడు వందల అరవై ఐదు రోజులు చేద్దామనే ప్రక్రియలో ఒక ఆరేడు నెలలు ఒక అద్దెకున్న ఇంట్లో చేశాను. తర్వాత అద్దె ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చింది. అప్పటి నుంచి లింక్ కుదరట్లా. అంటే మనమే ప్రతి పది రోజులకి ఆ పాయింట్స్ పెట్టి సంవత్సరం అంతా స్టడీ చేసి ఒక గ్రాఫ్ ఇచ్చేస్తే there is no need to go for the corrections. మనమే మన ఓన్ కరెక్షన్ డెవలప్ చేసుకోవచ్చు. ఓకే, సో అయ్యా మీ క్యాలిక్యులేటర్ తీసి ఐదు అంగుళాలు ఐదు అంగుళాలు రేడియస్ డయామీటర్తో మనకి మన ఐదు అంగుళాలు అంటే ఎంత?
ఐదు into traditional one
One inch three by eight, one inch three by eight.
ఇంకోటి కూడా ఉంది, సేమ్ ఇదే హైట్ కాకుండా వితాస్తి హైట్తో తీసుకోమని కూడా ఉంది. అర్థమైందా? ఏదైనా సరే ఆ పద్ధతి ఒక్కటే, కరెక్షన్ ఒక్కటే, ఇక్కడ సైజుతో సంబంధం లేదు.
ఆరు ఆరు అంగుళాల seven by eight inch sir.
ఇది సిక్స్ టూ వస్తా
ఆరు అంగుళాల ఒకసారి టైం పడుతుంది కదా, స్కేల్ పట్టు.
ఆరు six seven by eight inch.
ఆరు అంగుళాలు సెవెన్ బై ఎయిట్ ఉందో లేదో చూడండి దగ్గర దగ్గరగా. అది
అది అంటే అది అవుటర్ లైన్ గీసాం కదా సార్, ఇది చూడాలి, ఇది చూడాలి.
పోనీ ఏదైనా ఒకటి దగ్గర దగ్గర. అది చేయించి కూడా పదేళ్ళు అయింది.
అది ఏడు అంగుళాలకి ఒక పరక తక్కువ.
అదే ఎంత కొలత ఎంత అంటున్నా,
ఆరు by ఏడు బై
అదే sir six seven by eight,
ఆ సిక్స్ సెవెన్ బై ఎయిటే చెప్పాలి. ఇంకా ఉందా, కనపడిందా?
six seven by eight బ్రిటిష్ ఇంచెస్.
అంటే ఏంటి, అది డిటోరియేట్ అవ్వాలి పదేళ్ళలో ఈ చెక్క
అట్లా
అదే తగ్గలేదు.
<laughs> తగ్గలేదు. అంటే మంచి ఆరుదల ఉన్న చెక్క ఆ పదేళ్ల క్రితం స్తోమత లేకపోయినా వెయ్యి రూపాయలు జాగ్రత్తగా కూడబెట్టి చేయించాను. అది పైన ఇది
వన్ త్రీ బై ఎయిట్ ఉండాలి.
అది one inch three by eight,
Yes sir, ఇక్కడ
yes one inch three by ఎత్తు కూడా అలా పెట్టి ముప్పై అలా పైకి అలా పెట్టి ముప్పై మూడు అంగుళాలు ఉందో లేదో చూడండి.
స్ట్రైట్గా తీయండి, స్ట్రైట్గా తీయండి,
సో కింద కింద నుంచి పైకి ఇలా ఒక కింద పట్టుకోండి, దీన్ని పారుగా ఇలా పట్టుకోండి, ఊరికే దారం అది లాగి చూ చూపెట్టే ఉజ్జాయింపుగా తెలిసిపోతుంది.
స్ట్రైట్గా తీయండి సార్. నా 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 ముఖం దగ్గర నుంచి తీయండి స్ట్రైట్ సార్. నా ముఖం పడలేదు, పడబలేదు
ఇటు ఇటు ఇచ్చారు సార్, ముప్పై మూడు అంగుళాలు కనబెట్టుగా ఉండాలి.
కెమెరా ఇస్తారా?
సార్. నా కళ్ళ దగ్గర నుంచి కెమెరా పెట్టండి.
యా యా అంటే ఈ లెవెల్లో కెమెరా పెడితేనే ముప్పై మూడు అంగుళాలు.
ఈ కెమెరా ఈ లెవెల్లో కెమెరా పెడితే అది
ఎస్, అంటే ముప్పై మూడు బ్రిటిష్ అంగుళాలకే సమానం, అంటే అది ఇరవై నాలుగు అంగుళాల ఎత్తు.
ఓకే
ఎందుకంటే మనకి మీలాగా ఏకలవ శిష్యులు ఉంటారు కదా, ఏదో నేర్చుకొని ఏదో ఒకటి చేస్తారు. నాకు ఫీజు ఇవ్వడం ఎవరికి ఇష్టం ఉండదు. నేను పదిహేను వేలు డొనేషన్ ఇవ్వడానికి వచ్చాడు.
కాదు సార్, నేర్చుకున్నాను. ఊరిని ఇక్కడ గురుదక్షిణ ఇవ్వాలి కదా,
పదిహేను వేలు కాదు యాభై వేలు ఇవ్వాల.
నేర్చుకుంటాను నేను, పూర్తిగా నేర్చుకున్నాను.
చూడండి, షాడో అలా దిగుతూ వస్తుంది. సో మా నాయన నువ్వు కొత్త కదా, అసలు ఏంటి ఈ శంకుస్థాపన పాతి పెట్టడం, ఇక్కడ చూసిన పద్ధతికి ఏం నేర్చుకున్నావు?
శంకు ఏదైతే ఉందో శంకుస్థాపన అంటే ఆ స్థలం దగ్గరికి పోవడం. ఫస్ట్ బ్రాహ్మణుడు మూడున్నర నాలుగు గంటలకు ఐదు గంటలకు వచ్చిండా, అక్కడ ఒక ఏది ఒక స్క్వేర్ గా తవ్వినామా, పిల్లర్ పిల్లర్ గుంతలు తవ్వినామా, అది ఈశాన్యానికి తవ్వినామా.
పిల్లర్ పిల్లర్ గుంతలు,
అక్కడ ఏది ఆ శంకు వాళ్ళు తెచ్చింది ఏదైతే ఉందో దాంట్లో పాత పెట్టినామా, అందరు దాంట్లో దిగిళ్ళు, పసుపు కుంకుమ వేసిళ్ళు, పూజ చేసిళ్ళు, పెట్టేసిళ్ళు. అది శంకు, నాకు తెలిసిన శంకు.
శంకుస్థాపన.
కానీ ఈ శంకు ఇప్పటి వరకు నేను చూడలే. This is the first time.
అంటే వాడు ఎందుకు పాతి పెడుతున్నాడో నీకు రీజన్ తెలుసా?
నాకు తెలియదు సార్,
కానీ ఇక్కడ చేసేదానికి రీజన్ తెలిసిందా?
ఇప్పుడు తెలిసింది సార్.
ఎందుకు తెలిసింది? Why why we are doing this శంకుస్థాపన?
ఎందుకంటే మనం ఏదైతే మన రొటేషన్ ఏదైతే ఉందో, మనము భూమి ఏదైతే రొటేషన్ సార్,
నేను అడిగిన క్వశ్చన్ అది కాదు. ఎందుకు ఈ శంకుస్థాపన మన రొటేషన్ బట్టి వాడుతున్నాం? పర్పస్ ఏంటి? ఈ అసలు ఈ ప్రక్రియ ఎందుకు చేస్తాం?
అంటే మనం దిక్కులను కనుక్కోనికి సార్, దిక్కులను కనుక్కోనికి
ఎస్, అది బలంగా చెప్పాలి. మన దిక్కులు దిక్కులు ఎందుకు కడుక్కోవాలి
మనం దిక్కులను కనుక్కోపోతే మనం ఇల్లు ఏ విధంగా అలైన్మెంట్ చేయలేం కదా సార్.
అది. సో దేన్ని అలైన్ చేయాలి?
ఇప్పుడు మన
ఇంటిని
ఇంటిని ఇంటిని అలైన్ చేయాలి సార్.
ఇంటిని అలైన్ చేయాలి. అది స్ట్రాంగ్గా
ఎస్
భౌగోళిక దిక్కులు,
చెప్పండి.
ఎస్ ఎస్ ఇంటిని
మన ఇంటిని
ఇంటిని భౌగోళిక దిక్కులతో
ఇంకా
భౌగోళికమైన దిక్కులకి చేశామా, లేదా ఇసప్రాతికి చేసుకుందామా, లేదా ఆగ్నేయానికి పోతుందేమో పోకుండా చూసుకుందామా? Without this, this is the aspect of the building అంటాడు స్థపతి.
yes
ఏమంటాడు?
Aspect.
aspect of the building.
A S P E C T, aspect of the building అంటే ఓరియంటేషన్, దిక్కులు కూడా. సో ఓరియంటేషన్ అనే పదం నేను వాడినా, ఆస్పెక్ట్ అనే పదం వాడినా, నేను దేని గురించి మాట్లాడతాను? శుద్ధ ప్రాచి గురించి నేను మాట్లాడుతున్నాను.
ఎస్
సో మీరు ఎలాంటి స్థలాలైనా కొనుక్కోండి, ఆల్రెడీ ఉన్న వాటిని మనం ఏం చేయలేం.
ఓకే ఓకే
కానీ ఉన్న దాంట్లో అది ఎన్ని డిగ్రీలకి లోబడి తిరిగి ఉంది, ఒకవేళ పది డిగ్రీలు ఉంది, ఒక ఐదు డిగ్రీలు తిరిగి ఉంది, అది ఈస ప్రాచుకుందా ఆగ్నేయ ప్రాచుకుందా, విత్ రెస్పెక్ట్ నువ్వు నువ్వు చూసుకునేటటువంటి దీనికి నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. యాజ్ it ఈజ్గా పాపం దిక్మూడం ఏదో వచ్చేస్తుందంట. అంటే మనం మన మన స్థలంలో మన ఫిజికల్ బౌండరీస్లో మనకి నచ్చినట్టు మనం తిప్పి కట్టుకుంటే ఏదో దిక్మూడం వచ్చేసి పక్కింటోడు వాస్తు ఈడు వాస్తు వచ్చి ఏదో దోషంగా పరిణమిస్తుందంట. ఏం దోషం పరిణమిస్తుంది ప్రూవ్ చేయాలిగా. అంటే వాడు దోషపూరితంగా కట్టుకున్నాడా పక్కింటోడు?
అంతేగా,
వాడు దోషపూరితంగా కట్టుకున్నాడా? ఆ దోష దోషపూరితంగా ఉంటేనే కదా మనం వెంటాడుతుంది. ఇది ఏంటంటే ఒక కంటి నజరకి వెళ్ళేవాడికి ఒక వేరియేషన్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను కట్టాను, ఆ ఇంటితో పోలిస్తే మీకు ఏదైనా ఇంకా విపరీతమైన అభావాలు ఏమైనా కలిగినాయా ఇంటిని చూసి? ఏ సార్ ఆడలా కట్టుకున్నాడు, ఈడలా కట్టుకున్నాడు, ఇంకా అయ్యగారు ఏంటి కొంచెం తిప్పి కట్టాడు, ఏదో లెక్క ఉంది ఇక్కడ, అది ఆపింది.
అంతే.
ఎందుకు ఆపింది? అది ప్రకృతి కరెక్ట్ అయింది కాబట్టి, నువ్వు కూడా ప్రకృతి కాబట్టి నీ ప్రకృతిలో క్షణం ఆపింది.
చూడాలి.
అదేం ఆపదు నిన్ను.
ఎస్
భూమితో కనెక్ట్ అయ్యి లేదు అది, ఇది అది అచ్చంగా భూమితో కనెక్ట్ అయింది అనమాట ఇది.
వాళ్ళు కుదిరితే మధ్యాహ్నం తొందరగా ఇదైతే మనం కృష్ణాయపాలెం అంటే తిరుమల తిరుపతి కరెక్షన్ చేసి కట్టారు, పది ఇరవై కిలోమీటర్లు వస్తుంది.
అమరావతి.
అమరావతిలో స్థపతులు కట్టింది.
అవునవును సార్, క్రాస్ ఉంది.
అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా తీసుకెళ్ళి, ఇక్కడే ఎక్స్ప్లెయిన్ చేసా. ఇవాళ నేను ఇప్పటివరకు వెళ్ళా, స్థపతి కూడా పేరు రాసుకున్నా కానీ.
మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు సార్.
సో అర్థమైందా? వితౌట్ this orientation నువ్వు ఏ ఇల్లు ఎంత ఆయం ప్రకారము ఎంత హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జిక్యూట్ చేసినా ఉపయోగము లేదు అని చెప్పి చెప్పాడు స్థపతి. అంటే నువ్వు ఆయం కట్టి ఎగ్జిక్యూట్ చేసి పరిపూర్ణంగా రిమైనింగ్ హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ వాడినా ఈ ఆస్పెక్ట్ కరెక్ట్గా లేకపోతే
వేస్ట్.
నో యూజ్ అని చెప్పాడు స్థపతి. వై? ఈ యొక్క చైతన్యాన్ని ఆ ఇల్లు తీసుకోలేకపోతుంది.
దిక్కులు లేదు,
ఈ చైతన్యాన్ని తీసుకుంటేనేగా దానికి ఒక చైతన్యం అనేది ఏడుస్తుంది. ఆ చైతన్యాన్ని నువ్వు ఆయు నెంబర్ పెట్టి ఇంకో చైతన్యం కింద మారుస్తున్నావు. అంటే ఒక పూర్ణంగా ఒక నాలె ఒక పోషక పదార్థాలను తీసుకోవట్లా. ఎలాగా? ఆ మొక్క చూడండి, ఆ వేప చెట్టు భూమి మీద వేసి పెంచుతున్నాం. ఇంకా మా ఇంట్లో మా ఆవిడ ఆరు నెలల నుంచి పెంచుతుంది మొక్కలు కుండీలు వేసి. కుండీలో వద్దే తల్లి భూములు ఎక్కడో చోట పెట్టంటే ఆవిడకి అలంకరణ కావాలి. కానీ అది ఎలా ఉంది? అది ఆ కుండీలో ఉన్న పోషకాలే తీసుకుంటుంది. అది
అవును,
Yes,
limited sources, but here unlimited unlimited sources. Earth నుంచి పోషక పదార్థాలు అన్నీ అది తీసుకుంటుంది దానికి కావాల్సినంత. ఎందుకంటే అనంతమైనటువంటి పోషకాలు ఉన్నాయి. అలాగే భూమికి మనం ఎలా చేసి కట్టాము అంటే అనంతమైనటువంటి భూశక్తిని ముందు ఇల్లు తీసుకోవాలి, ఒక ఎసెన్స్ తీసుకోవాలి అది. తర్వాత నువ్వు ఆయం కట్టి ఆ ఎసెన్స్ నీకు కావాల్సిన నక్షత్ర బలం కింద మార్చాలి. నువ్వు ఎన్ని ఎసెన్స్లు కట్టినా అసలు ఎసెన్స్ లేకపోతే, మీకు అర్థమైందా?
అర్థమైంది.
పొల్యూషన్ అవుతుంది.
సో ఈ విషయంలో ఎస్ సార్ పొల్యూషన్ అది, it it will become sick.
Sick
Sick building.
నువ్వు ముప్పై డిగ్రీలు నలభై తిప్పిపోయింది, తిప్పిన దానికి ఓ డిగ్రీలు వాసి పెట్టేస్తున్నారు, ఇక్కడ పెట్టాల్సిన గుమ్మాన్ని తీసుకెళ్ళి అక్కడ తోసేస్తున్నాడు. ఎందుకు ముప్పై డిగ్రీలు అటు జరిగిపోయింది అంటే. ఒరే నాయన నువ్వు తిరిగితే నువ్వు తిప్పేది కాదురా నాయన, తిరిగితే ఈ గ్రిడ్ లైన్స్ ద్వారా ఎనర్జీ పాస్ ఏదైతే జరుగుతుందో దాన్ని మన ఇల్లు తీసుకోదు సంపూర్ణంగా. అందువల్ల బలహీనమైనటువంటి క్షేత్రం అనేది ఇంట్లో ఉంటుంది. ఆ వైబ్రెన్సీలో బలహీనత ఉంటుంది. వైబ్రెన్సీ is there, but ఒక బలహీనమైనటువంటి ఆ బలహీనమైనటువంటి వాస్తు పురుష తత్వం నిన్నేం చేస్తుంది? నిన్నేమైనా ఉద్ధరిస్తుందా రాము గారు?
ఇంకా ఇంకా బలహీనుని చేస్తుంది.
మిమ్మల్ని ఏమైనా ఉద్ధరిస్తుందా అది?
ఫ్లరిష్ కానీ
అయ్యా నన్ను ఇలాగ మీరు స్థిరపరిచారు, నా కర్మ, నేనేమి ఇస్తే తీసుకోండి అంటాడు. వాస్తు పురుషుడు వీక్గా ఉంటాడు. మనకేం కావాలి?
బలమైన వాస్తు
బలమైన వాస్తు పురుషుడు కావాలి, బలమైన క్షేత్రం కావాలి. సో నేను చెప్పేటటువంటిది ఒక సూపర్ స్టేజ్ లాగుందా, ఒక సైన్స్ లాగుందా?
సైన్స్ వాళ్ళు
రీజనింగ్ ఉంది కదా, రీజనింగ్ ఉంది కదా.
రీజనింగ్ ఒకసారి ఇవ్వండి. ఆ, ఇంకోళ్ళు ఎవరైనా తీసుకోండి. ఆ, కొంచెం ఆయన మాట్లాడిద్దాం సంక్లిప్తంగా ఒక రెండు మూడు నిమిషాలు.
అదే మీరే ఆపండి కదా.
ఆ?